Vartamanam వార్తలకు స్వాగతం. నేను మీ ఉదయ్ కుమార్. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు. మానసిక రుగ్మతలకు చికిత్స పొందుతున్న 80,000 మంది ఇజ్రాయెల్ సైనికులు. న్యూయార్క్లో అమెరికా, ఖతార్, ఇజ్రాయెల్ రహస్య త్రైపాక్షిక సమావేశం నిర్వహించినట్లు వెల్లడి. ఇండిగో సంక్షోభానికి కేంద్ర ప్రభుత్వ క్విడ్ ప్రోకేనే కారణమని విమర్శించిన కాంగ్రెస్. ఘనంగా ప్రారంభమైన తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్. హైదరాబాద్లోని అమెరికా కాన్సులేట్ రోడ్డుకు డొనాల్డ్ ట్రంప్ పేరు పెట్టనున్న తెలంగాణ. రెండవ దశ సర్పంచ్ ఎన్నికల్లో 415 మంది ఏకగ్రీవం. 2 సంవత్సరాల క్రితం గాజాలో యుద్ధం ప్రారంభమైనప్పటి నుండి మానసిక రుగ్మతలకు చికిత్స పొందుతున్న ఇజ్రాయెల్ సైనికుల సంఖ్య బాగా పెరిగిందని ఇజ్రాయెల్ రక్షణ మంత్రిత్వ శాఖ అధికారి తెలిపారు. 2 ఏళ్ల క్రితం వరకు 62,000 మానసిక కేసులకు చికిత్స అందించామని, ఈ సంఖ్య తాజాగా 85,000కు పెరిగిందని ఇజ్రాయెల్ పునరావాస విభాగం డిప్యూటీ హెడ్ తమర్ షిమోని అన్నారు. ఆర్మీ రేడియోతో ఆమె మాట్లాడుతూ ఈ పెరుగుదలను ఊహించలేదని అన్నారు. అక్టోబర్ 7 నాటి సంఘటనలకు సంబంధించిన మానసిక సమస్యలను ఇజ్రాయెల్ సైనికులలో మూడింట ఒక వంతు మంది ఎదుర్కొంటున్నారని ఆమె చెప్పారు. ఇప్పుడు ఒకే డాక్టర్ 750 మంది రోగులకు చికిత్స చేస్తున్నాడని, కొన్ని ప్రాంతాలలో ఈ సంఖ్య ఇంకా ఎక్కువగా ఉండటం వల్ల చికిత్స అవసరమైన ప్రతి ఒక్కరికి డాక్టర్ దగ్గర వెళ్ళడం కష్టమవుతుందని షిమోని చెప్పారు. నవంబర్లోనే యోడియోత్ హౌరోనోత్ వార్తాపత్రిక ఇజ్రాయెల్లో విస్తృతమైన మానసిక సంక్షోభం గురించి హెచ్చరించింది. సైనికుల్లో మాదక ద్రవ్య వ్యసనం పెరుగుతుందని, దాదాపు 2 మిలియన్ల మంది మానసిక ఆరోగ్య మద్దతు అవసరమని పేర్కొంది. మరోవంక సైన్యంలో ఆత్మహత్యలు పెరుగుతున్నాయని ఇజ్రాయెల్ మీడియా కూడా నిషేధించింది. యుద్ధం తర్వాత బాధాకరమైనటువంటి ఒత్తిడికి గురైన ఒక సైనికుడు ఆత్మహత్య చేసుకున్నాడని మారివ్ వార్తాపత్రిక తాజాగా తెలిపింది. గివాటి బి గ్రేడ్కు చెందిన ఒక రిజర్వు అధికారి కూడా గత వారం మానసిక పోరాటం తర్వాత ఆత్మహత్య చేసుకున్నాడని పేర్కొంది. అక్టోబర్లో ప్రచురించిన ఇజ్రాయెల్ సైనిక డేటా ప్రకారం సైన్యం 18 నెలల్లో 279 ఆత్మహత్యలను నమోదు చేసింది. వాటిలో 36 మరణాలు ఉన్నాయి. కాగా 2023 అక్టోబర్ నుండి గాజాలో 70,000 మందికి పైగా ప్రజలను ఇజ్రాయెల్ చంపింది. వీరిలో ఎక్కువగా మహిళలు, పిల్లలే కావడం గమనార్హం. అంతేకాదు 1,71,000 మందికి పైగా గాయపడ్డారు. దోహాలో హమాస్ నాయకత్వాన్ని లక్ష్యంగా చేసుకుని ఇజ్రాయెల్ వైమానిక దాడి చేసిన కొన్ని నెలల తర్వాత నిన్న న్యూయార్క్లో అమెరికా, ఇజ్రాయెల్, ఖతార్లు త్రిముఖ సమావేశం నిర్వహించాయి. గాజాలో యుద్ధాన్ని ముగించే ఒప్పందం తర్వాత దేశాల మధ్య జరిగిన అత్యున్నత స్థాయి సమావేశం ఇది. దీనికి ఖతార్ కీలక మధ్యవర్తిగా వ్యవహరించింది అని రెండు వర్గాలు ఆక్సియోస్ వార్తా సంస్థతో చెప్పాయి. కాగా వైట్ హౌస్ వెంటనే సమావేశాన్ని ధృవీకరించలేదు. వైట్ హౌస్ రాయబారి స్టీవ్ విట్కాఫ్ ఈ సమావేశాన్ని నిర్వహించారని ఇజ్రాయెల్కు ప్రాతినిధ్యం వహిస్తున్న మొసాద్ గూఢచారి చీఫ్ డేవిడ్ బర్నియా, మరో సీనియర్ ఖతార్ అధికారి ఉన్నారని ఆక్సియోస్ నివేదించింది.
ఈజిప్టు, యుఎస్తో పాటు ఖతార్, ఇజ్రాయెల్, హమాస్ మధ్య ఒక ప్రధాన కాల్పుల విరమణకు మధ్యవర్తిత్వం వహించడంలో సహాయపడింది. ఇజ్రాయెల్, హమాస్ రెండు నిబంధనలను ఉల్లంఘించాయని ఒకరినొకరు ఆరోపించుకుంటున్నందున ఇది కాల్పుల విరమణ ఒప్పందం సున్నితంగా ఉంది. ఖతార్, ఈజిప్టు రెండు ఇజ్రాయెల్ దళాలను ఉపసంహరించుకోవాలని, గాజాలో యుద్ధాన్ని ముగించడానికి సున్నితమైన ఒప్పందాన్ని పూర్తిగా అమలు చేయడానికి అంతర్జాతీయ స్థిరీకరణ దళాన్ని మోహరించాలని పిలుపునిచ్చాయి. ఈ మేరకు దోహాలో జరిగిన దౌత్య సమావేశంలో మాట్లాడుతూ ఖతార్ ప్రధానమంత్రి ఆల్ థానీ ఇజ్రాయెల్ దళాలను పూర్తిగా ఉపసంహరించుకోకపోతే కాల్పుల విరమణ పూర్తి కాదు అని అన్నారు. నిన్న జరిగిన సమావేశం ప్రధాన దృష్టి ఎక్కువగా గాజా శాంతి ఒప్పందం అమలుపై ఉందని ఆక్సియోస్ నివేదించింది. సెప్టెంబర్ 9న దోహాపై ఇజ్రాయెల్ దాడి హమాస్ సంధానకర్త ఖలీల్ అల్ హైరా పాలస్తీనా ప్రతిఘటన సమూహంలోని ఇతరులను లక్ష్యంగా చేసుకుని విఫలమైంది. ఈ దాడిలో 6 వ్యక్తులను చనిపోయారు. దీనిపై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇజ్రాయెల్ను మందలించడంతో వివాదం కాస్త చల్లబడింది. ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు వైట్ హౌస్ నుండి ఖతార్ ప్రధాని ఆల్ థానీని ట్రంప్ కోరిక మేరకు క్షమాపణ చెప్పారని ఆక్సియోస్ వార్తా సంస్థ తెలిపింది. భారతదేశంలో వాణిజ్య విమాన కార్యకలాపాలను స్తంభింపజేసిన ఇండిగో ఎయిర్లైన్స్ ప్రస్తుతం దేశ రవాణా రంగంలో అతిపెద్ద సంక్షోభాన్ని సృష్టించింది. ఆ సంస్థ రాజకీయ విరాళాలు దానిని వెంటాడుతున్నాయి. లోక్సభ ఎన్నికలకు ఒక సంవత్సరం ముందు 2023లో ఇండిగో ఎయిర్లైన్స్ పెద్ద ఎత్తున ఎన్నికల బాండ్లను కొనుగోలు చేయడంపై ప్రతిపక్ష పార్టీలు తీవ్ర ప్రశ్నలు లేవనెత్తాయి. భారత ఎన్నికల కమిషన్ డేటా 2024 ప్రకారం ఇండిగోను నిర్వహిస్తున్న ఇంటర్గ్లోబ్ గ్రూపులు 36 కోట్ల విలువైన ఎన్నికల బాండ్లను కొనుగోలు చేశాయని వెల్లడించింది. దీనితో రవాణా రంగంలో ఇప్పుడు రద్దు అయిన రాజకీయ విరాళాలలో అతిపెద్ద కొనుగోలుదారుగా ఇండిగో నిలిచింది. ఇంటర్గ్లోబ్ అనే మూడు సంస్థలు InterGlobe Aviation, InterGlobe Air Transport, InterGlobe Real Estate Ventures మొత్తం 36 కోట్ల బాండ్లను కొనుగోలు చేశాయి. వాటిని 31 మే 2019లో కొనుగోలు చేశారు. మిగిలినవి 2023 అక్టోబర్లో కొన్నారు. అదనంగా InterGlobe promoter Rahul Bhatia April 2021లో వ్యక్తిగతంగా 20 కోట్ల విలువైన 29 బాండ్ల సెట్ను కొనుగోలు చేశారు. ఆసక్తికరంగా భాటియా బాండ్లన్నీ కోవిడ్-19 మహమ్మారి వల్ల విమానయాన రంగం తీవ్రంగా దెబ్బతిన్నప్పుడు కొనుగోలు చేసినవి కావడం గమనార్హం. విమానయాన మార్కెట్లో ప్రస్తుతం 63% వాటాను కలిగి ఉన్న ఇండిగో అప్పట్లో కేవలం 13.6% మార్కెట్ వాటాను కలిగి ఉంది. కోవిడ్-19 మహమ్మారి తర్వాత ఈ రంగంలో ఏకఛత్రాధిపత్యానికి అనుమతించారని కాంగ్రెస్ ప్రశ్నలు లేవనెత్తింది. ఎన్నికల బాండ్లను కొనుగోలు చేసిన తర్వాత మోడీ ప్రభుత్వం ఇండిగో పట్ల స్వేచ్ఛగా ఉదాసీనంగా వ్యవహరిస్తుందని ప్రధాన ప్రతిపక్ష పార్టీ ఆరోపించింది. ఇండిగో గందరగోళం ప్రమాదం కాదని, మోడీ ప్రభుత్వం ఈ రంగంలో ద్వంద్వ విధానాన్ని తయారు చేయడానికి నిరంతరాయంగా ప్రయత్నిస్తున్న ఫలితంగానే జరిగిందని ఆ పార్టీ పేర్కొంది. భారత ఆర్థిక వ్యవస్థలోని అనేక రంగాలలో ద్వంద్వ విధానం ప్రబలంగా ఉంది. విమానయాన పరిశ్రమ ఒకటి సరళీకరణ, బహిరంగ ఆర్థిక వ్యవస్థ పోటీపై ఆధారపడి ఉన్నాయని మాజీ ఆర్థిక మంత్రి చిదంబరం ఎక్స్లో అన్నారు. భారతదేశంలో ఒక శక్తివంతమైన పోటీతత్వ విమానయాన పరిశ్రమ రెండు కంపెనీల వ్యాపారంగా ఎందుకు మారిందో ప్రజలు ఆలోచించాలని ఆయన అన్నారు. ఈ క్రమంలో కాంగ్రెస్ తన వాదనను మరింత పెంచింది. లోక్సభ సభ్యుడు శశికాంత్ సెంథిల్ మరో ప్రెస్ కాన్ఫరెన్స్లో మాట్లాడుతూ, ఇండిగో 2 సంవత్సరాల క్రితం జనవరి 2024లో జారీ చేసిన కొత్త విమాన విధి సమయ పరిమితిని అమలు చేయనప్పటికీ ప్రభుత్వం ప్రయాణికులకు గందరగోళ పరిస్థితిని సృష్టించడానికి ఇండిగోను అనుమతించిందని ఆరోపించారు. FDTL July 2025లో పాక్షికంగా మాత్రమే అమలు చేశారని ఆయన అన్నారు. ఈ సంక్షోభానికి కేంద్ర పౌర విమానయాన మంత్రి రామ్మోహన్ నాయుడు ఏదైనా బాధ్యత తీసుకుంటారని సెంథిల్ ప్రశ్నించారు. జనవరి 2024లో విడుదల చేసిన జూలై 2025 నుండి పాక్షికంగా అమలవుతూ నవంబర్ 1న పూర్తిగా అమలు కావాల్సిన FDTL నియమాలను ఇండిగో పాటించేలా DGCA ఎందుకు విఫలమైంది? ప్రభుత్వం ఎప్పుడైనా ఇండిగోకి హెచ్చరిక నోటీసులు జారీ చేసిందా? లేకుంటే ఈ నిబంధనల అమలు నుండి ఇండిగోను పూర్తిగా మినహాయించారా అని ఆయన అన్నారు. ఇండిగోకి ఇచ్చిన రుణమాఫీని ఎన్నికల బాండ్లతో ముడిపెట్టారు. ఈ మేరకు సెంథిల్ మాట్లాడుతూ ఇంటర్గ్లోబ్ గ్రూప్ సంస్థలు, దాని ప్రమోటర్లు ఎలక్టోర్ బాండ్ల భారీ కొనుగోళ్లను చూశాము. ప్రయాణికుల భద్రతను పణంగా పెట్టి ఆ అసాధారణ రుణమాఫీ చూపించడం వెనుక అసలు కారణం బీజేపీ ఇండిగోకు ఆర్థికంగా దగ్గరగా ఉండటమేనా? మేము ఎప్పుడు చెప్తూనే ఉన్నాం. ఈ ఎన్నికల బాండ్ చాలా చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. ఇది కార్పొరేట్లు తమ కార్యకలాపాలు నిర్వహించడానికి అనుమతిస్తుంది. ఇది ఒక ఉదాహరణ. తమిళనాడుకు చెందిన కాంగ్రెస్ ఎంపీ మాట్లాడుతూ ఈ సంక్షోభం సమాజ పతనం కాదని, పోటీని అణచివేయటం, ఇష్టమైన వాటికి ప్రతిఫలం ఇవ్వడం అని సెంథిల్ అన్నారు. ఈ సంక్షోభానికి విమానయాన మంత్రి రామ్మోహన్ నాయుడు బాధ్యత వహిస్తారా లేదా సాధారణ ప్రకటనలతో సరిపెట్టుకుంటారా అని సెంథిల్ ప్రశ్నించారు. ఇండిగోను కొత్త నిబంధనలకు అనుగుణంగా మార్చడానికి కేంద్రం తీసుకున్న చర్యపై శ్వేతపత్రం విడుదల చేయాలని కూడా ఆయన డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మక చేపట్టిన తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ ఫ్యూచర్ సిటీలో ఘనంగా ప్రారంభమైంది. 2 రోజుల పాటు జరిగే సదస్సులో 44కు పైగా దేశాల నుంచి 154 మంది అతిథులు పాల్గొంటున్నారు. ఈ నేపథ్యంలో భారత్ ఫ్యూచర్ సిటీలో భారీ ఏర్పాట్లు చేసింది. ప్రపంచవ్యాప్తంగా ప్రముఖ కంపెనీల నుంచి ప్రతినిధి బృందాలు సదస్సులో పాల్గొననున్నాయి. తెలంగాణలో ఉన్న అపార అవకాశాలను ప్రపంచానికి పరిచయం చేసి పెట్టుబడులను ఆకర్షించడం, యువతకు ఉపాధి కల్పించడమే లక్ష్యంగా ఈ సమ్మిట్ జరగనుంది. దావోస్లోని వరల్డ్ ఎకానమీ ఫోరంను తలపించేలా ఈ సమ్మిట్ను రూపొందించారు. 2047 నాటికి రాష్ట్రం $3 ట్రిలియన్ ఆర్థిక వ్యవస్థగా మారడానికి సంబంధించిన ముఖ్యమైన అంశాలను పాల్గొనేవారు చర్చిస్తారు. సెమీ కండక్టర్లు, ఫ్రాంటియర్ టెక్నాలజీలు, ప్రపంచ విద్యా కేంద్రకంగా రాష్ట్రం ఎయిర్ స్పేస్, రక్షణ పెరుగుదల, అలాగే అందరికీ అందుబాటులో ఉండే సరసమైన సమానమైనటువంటి ఆరోగ్య సంరక్షణకు సంబంధించిన అంశాలను ఈ కార్యక్రమంలో విస్తృతంగా చర్చించనున్నారు. సెంబ్కార్ప్, మెకిన్సే, అనాలాగ్ AI వంటి ప్రపంచ ప్రముఖ సంస్థల ప్రతినిధులు, అలాగే ప్రపంచ బ్యాంకు, ఆసియా అభివృద్ధి బ్యాంకు ప్రతినిధులు ఈ కార్యక్రమానికి హాజరవుతారని భావిస్తున్నారు. ఇది రాబోయే 2 దశాబ్దాలలో వేగవంతమైన వృద్ధిని సాధించడానికి రోడ్ మ్యాప్ను వివరించే విజన్ డాక్యుమెంట్. స్వచ్ఛమైన ఆర్థిక శిఖరాగ్ర సమావేశంగా రూపొందించిన ఈ కార్యక్రమం దేశ సృజనాత్మక ఆర్థిక వ్యవస్థలోని రాష్ట్రాన్ని ముందంజలో ఉంచేందుకు ఫిల్మ్ ఇన్ తెలంగాణపై దృష్టి పెడుతుంది. సుమారు 2000 మంది దేశ విదేశీ అతిథులు ప్రారంభ వేడుకకు హాజరవుతారు. ఇందులో వివిధ అంశాలపై నోబెల్ బహుమతి గ్రహీత Abhijit Banerjee, Trump Media Technology Groups CEO Eric Swider, World Economy Forum CEO Jeremy Jurgens, Nobel శాంతి బహుమతి గ్రహీత Kailash Satyarthi, Biocon Limited executive chairperson Kiran Mazumdar Shaw తదితరులు ప్రసంగించనున్నారు. ఈ 2 రోజుల సదస్సులో సుమారు 1,00,000 కోట్లకు పైగా పెట్టుబడులకు ఒప్పందాలు కుదిరే అవకాశం ఉంది. విద్య, నైపుణ్య, క్రీడ, పర్యాటక, పారిశ్రామిక రంగాల్లో పెట్టుబడుల కోసం TCS, TPG, Hyundai, Food Link వంటి పలు దిగ్గజ సంస్థలు ఆసక్తి చూపాయి. రేపు సాయంత్రం 6 గంటలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలంగాణ రైజింగ్ 2047 విజన్ డాక్యుమెంట్ను ఆవిష్కరిస్తారు. హైదరాబాద్లోని అమెరికా కాన్సులేట్ జనరల్ కార్యాలయానికి వెళ్లే రహదారికి అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ పేరు పెట్టాలని కాంగ్రెస్ నేతృత్వంలోని తెలంగాణ ప్రభుత్వం ప్రతిపాదించింది. ఈ రహదారిని ఇకపై డొనాల్డ్ ట్రంప్ అవెన్యూగా పిలవనున్నట్లు ప్రభుత్వ వర్గాలు వెల్లడించాయి. ఈ ప్రతిపాదన గురించి కేంద్ర విదేశాంగ శాఖకు అమెరికా రాయబార కార్యాలయానికి త్వరలోనే లేఖ రాయనున్నట్లు ముఖ్యమంత్రి కార్యాలయం ఒక ప్రకటనలో పేర్కొంది. ఇక్కడ జరుగుతున్న రాష్ట్ర ప్రభుత్వ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు ఒక రోజు ముందు ఈ ప్రకటన వెలువడింది. అదే రోజున తెలంగాణ ప్రభుత్వం రావిర్యాల వద్ద నెహ్రూ ఔటర్ రింగ్ రోడ్డును ప్రతిపాదిత రేడియల్ రింగ్ రోడ్డు త్రిబులార్తో అనుసంధానించే రాబోయే గ్రీన్ఫీల్డ్ రేడియల్ రోడ్డుకు రతన్ టాటా పేరు పెట్టాలని కూడా నిర్ణయించింది. కాగా రావిర్యాల వద్ద ఉన్న ఇంటర్చేంజ్కు ఇప్పటికే టాటా ఇంటర్చేంజ్ అని పేరు పెట్టిన విషయం తెలిసిందే. అదేవిధంగా ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్లో గ్లోబల్ టెక్ దిగ్గజం గూగుల్ నిర్మిస్తున్న భారీ క్యాంపస్ సమీపంలోని రహదారికి గూగుల్ స్ట్రీట్ అని నామకరణం చేయనున్నారు. గత నెలలో ఢిల్లీలో జరిగిన US India strategic partnership forum సదస్సులో సీఎం రేవంత్ రెడ్డి మాట్లాడుతూ హైదరాబాద్లోని ముఖ్యమైన రోడ్లకు ప్రపంచ స్థాయి కార్పొరేషన్ల పేర్లు పెడతామని ప్రకటించారు. దానికి అనుగుణంగానే ఈ నిర్ణయాలు తీసుకున్నారు. భవిష్యత్తులో మైక్రోసాఫ్ట్ రోడ్, విప్రో జంక్షన్ వంటి పేర్లను కూడా పరిశీలిస్తున్నట్లు తెలుస్తుంది. తెలంగాణను పెట్టుబడులకు గమ్యస్థానంగా మార్చే వ్యూహంలో భాగంగానే ప్రభుత్వం వ్యూహాత్మక నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. కాగా సీఎం నిర్ణయంపై రాష్ట్ర బీజేపీ నాయకుడు కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శలు గుప్పించారు. ముందుగా హైదరాబాద్ పేరును భాగ్యనగర్గా మార్చాలని డిమాండ్ చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం పేర్లు మార్చాలనుకుంటే చరిత్రను, వారసత్వాన్ని గుర్తు చేసేలా పేర్లు పెట్టాలని, అంతే తప్ప ఎవరు ట్రెండింగ్లో ఉంటే వారి పేరు పెట్టాలనుకోవడం సరికాదని విమర్శించారు. రాష్ట్రంలో పంచాయతీ ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతుంది. ఈ క్రమంలో రెండో విడత 415 పంచాయతీలు ఏకగ్రీవంగా ఎన్నికయ్యాయి. అత్యధికంగా కామారెడ్డి జిల్లాలో 44 గ్రామాలు, నల్లగొండ, నిజామాబాద్లలో ఒక్కో జిల్లాలో 38 గ్రామ పంచాయతీలో సర్పంచ్లను పోటీ లేకుండా ఎన్నుకున్నారు. అదేవిధంగా మొత్తం 9331 వార్డులు ఏకగ్రీవం అయ్యాయి. డిసెంబర్ 14న జరగనున్న రెండో దశ పోలింగ్లో 3911 సర్పంచ్ పదవులకు పోటీలో మొత్తం 13,128 మంది అభ్యర్థులు ఉన్నారు. రాష్ట్ర ఎన్నికల సంఘం ఎస్ఈసి విడుదల చేసిన డేటా ప్రకారం ఈ దశలో 7,484 మంది అభ్యర్థులు తమ నామినేషన్లను ఉపసంహరించుకున్నారు. నోటిఫై చేసిన మొత్తం 38,322 వార్డు స్థానాల్లో 8,304 మంది వార్డు సభ్యులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఉపసంహరణ తర్వాత 78,158 మంది అభ్యర్థులు పోటీలో ఉన్నారు. 107 వార్డు కార్యాలయాలకు చెల్లుబాటు అయ్యే నామినేషన్లు రాలేదని ఎస్ఈసి గుర్తించింది. సర్పంచ్ పోటీ నుండి 7,584 మంది అభ్యర్థులు వైదొలిగారని, వార్డు సభ్యుల ఎన్నికల నుండి 10,427 మంది అభ్యర్థులు వైదొలిగారని కమిషన్ పేర్కొంది. కాగా మొదటి దశలో 395 మంది సర్పంచులు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. 5 గ్రామాలలో నామినేషన్లు దాఖలు కాలేదు. అదేవిధంగా 9331 వార్డు కార్యాలయాలు వ్యతిరేకత లేకుండా భర్తీ అయ్యాయి. ఒకటో దశ పోలింగ్ డిసెంబర్ 11న మధ్యాహ్నం 2 గంటల వరకు ఉంటుంది. ఆ వెంటనే కౌంటింగ్తో మొదలవుతుంది. రెండో దశ పోలింగ్ డిసెంబర్ 14న, మూడో దశ ఎన్నికల ఉపసంహరణకు ఈ నెల 9 చివరి తేదీ. వాస్తవ వార్తలకు ప్రమాణం టీవీ Vartamanam. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. వర్తమానాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళండి. ధన్యవాదాలు. Thank you.